హిట్ ఫ్లాప్లతో సంబంధం లేకుండా క్రేజ్ తెచ్చుకోవడం, మార్కెట్ నిలబెట్టుకోవడం అనేది చిన్న విషయం కాదు. అది అందరికీ రాదు కూడా. టాలీవుడ్లో చాలా తక్కువ మంది హీరోలకు సాధ్యమైంది. తాజాగా ఈ లిస్ట్లో మరో హీరో చేరిపోయారు. కొన్నేళ్లుగా ఫ్లాప్లున్నా మరో 2 ఏళ్ల వరకు ఆయన చేతిలో క్రేజీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇంతకీ ఎవరా స్టార్?
నిజం చెప్పాలంటే విజయ్ దేవరకొండ కెరీర్ ఏమంత గొప్పగా లేదిప్పుడు. కొన్నేళ్లుగా సరైన హిట్ అయితే రాలేదు రౌడీకి. కానీ క్రేజ్ విషయంలో మాత్రం విజయ్ ఎప్పుడూ టాప్లోనే ఉంటారు. అదేంటో గానీ అగ్ర నిర్మాతలు ఈ హీరోతో సినిమా చేయడానికి క్యూ కడుతుంటారు. ఇప్పుడు కూడా మైత్రి మూవీ మేకర్స్, దిల్ రాజు బ్యానర్స్లో సినిమాలు చేస్తున్నారు. టాక్సీవాలా ఫేమ్ రాహుల్ సంకృత్యన్ దర్శకత్వంలో ప్రస్తుతం ఓ పాన్ ఇండియన్ సినిమా చేస్తున్నారు విజయ్. 18వ శతాబ్దంలో జరిగే యోధుడి కథ ఇది. దీనికోసం బాగా మేకోవర్ అయ్యారు విజయ్. దీని తర్వాత దిల్ రాజు బ్యానర్లో రౌడీ జనార్దన చేయబోతున్నారు. ఫ్యామిలీ స్టార్ ఫ్లాప్ అయినా విజయ్ను నమ్మి మరో సినిమా చేస్తున్నారు రాజు. లిటిల్ హార్ట్స్ సినిమా సక్సెస్ మీట్కు వచ్చిన విజయ్ దేవరకొండకు గీతా ఆర్ట్స్ నుంచి మరో బంపర్ ఆఫర్ వచ్చింది. గీతా గోవిందంను మించిపోయే సినిమా త్వరలోనే చేద్దాం, చేస్తాం కూడా అంటూ మాటిచ్చారు బన్నీవాస్. త్వరలోనే ఈ ప్రాజెక్టు పట్టాలెక్కే అవకాశముంది. మొత్తానికి హిట్టు ఫ్లాప్లతో పని లేకుండా దూసుకుపోతున్నారు రౌడీ బాయ్.
విజయ్ భాయ్, డెఫినెట్గా గీతా ఆర్ట్స్లో మళ్ళీ గీతా గోవిందం మించే సినిమా అయితే తీద్దాం, తొందరలోనే తీద్దాం. అది కూడానే అది ఎంత హిట్ కొట్టాలంటే మళ్ళీ నీ కెరియర్లో దాన్ని ముట్టుకోవడానికి చాలా సంవత్సరాలు పట్టాలి, అంత పెద్ద హిట్ కొడదాం. ఎందుకంటే అరవింద్ గారికి నాకు చాలా ఇష్టమైన మనిషివి నువ్వు. అరవింద్ గారు రోజు అడుగుతున్నారు, ఏం ఆలోచిస్తున్నావు, ఏం ఆలోచిస్తున్నావు, మన విజయ్ మనం చెయ్యాలి కదా, ఎలా చేద్దాం ఏంటి అని చెప్పి అంటున్నారు. బట్ ఈ పట్టు కొట్టేది మాత్రం చాలా గట్టి కొడదాం.